నమస్తే and welcome to Hit TV. Cancer అనే పదం వింటే చాలు ఒక రకమైన ఆందోళన మనలో కలుగుతుంది. ఇది ప్రాణాలు తీసే అత్యంత ప్రమాదకరమైన వ్యాధి. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మారిన మనిషి జీవన శైలిలో వివిధ రకాల పరిస్థితులు, ఆహారపు అలవాట్ల కారణంగా చాలా మంది ఎదుర్కొంటున్న వివిధ రకాల వ్యాధులలో ప్రధాన సమస్య క్యాన్సర్ కూడా ఒకటి. అయితే ఈ వ్యాధి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఈ వ్యాధి ఎప్పుడు, ఎవరికి, ఏ విధంగా, ఎలా వస్తుందో అనేది కరెక్ట్ గా చెప్పలేమంటున్నారు వైద్యులు కూడా. ఈ మధ్య కాలంలో ఈ క్యాన్సర్ అనే వ్యాధి చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని హింసిస్తున్న రోగమని కర్నూలు జిల్లాకు చెందిన ప్రముఖ Oncologist Dr Beesanna తెలిపారు. క్యాన్సర్ అనేది వయసుతో సంబంధం లేకుండా మనిషి శరీరంలో ఏ భాగానికైనా రావచ్చునని తెలిపారు. ఇందులో నోరు, ఛాతీ, ఊపిరితిత్తులు, గొంతు, సర్వపేటిక, రొమ్ము, శ్వాసకోశ, ప్రోస్టేట్, పేగు, జీర్ణాశయ, కాలేయ క్యాన్సర్ల వంటివి దాదాపు 100కు పైగా క్యాన్సర్స్ రకాలు ఉన్నాయని, ఇందులో ఎక్కువ శాతం మౌత్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్, కాలేయ క్యాన్సర్ వంటివి ఈ మధ్య కాలంలో ఎక్కువగా వస్తున్నాయని తెలిపారు. ఇక గడిచిన 30 సంవత్సరాలలో ఈ క్యాన్సర్ అనేది ఎక్కువగా పెరిగిపోయిందని కూడా తెలిపారు. అందులో ముఖ్యంగా 50 ఏళ్ల లోపు వయసు కలిగిన వారికి మారిన ఆహారపు అలవాట్లు లేదా మందు, సిగరెట్ ఇలా అనేక రకాల వాటి వల్ల ఎక్కువగా వస్తున్నాయని కూడా పేర్కొన్నారు. అయితే ఇప్పుడు ఇలాంటి క్యాన్సర్ బారిన పడుతున్న వారి సంఖ్య ఈ మధ్య కాలంలో 79% పెరిగిపోయిందని తెలిపారు. ఇటీవల కాలంలో ఈ క్యాన్సర్ వ్యాధి అనేది ప్రతి 20 మందిలో ఇద్దరికి వస్తున్న అత్యంత ప్రమాదకరమైన జబ్బని, ఈ క్యాన్సర్ ను గుర్తించడం లేట్ అయితే మనిషి ప్రాణానికే ప్రమాదమని తెలిపారు. కాగా ఈ క్యాన్సర్ బారిన పడిన వారికి ఎక్కువగా నీరసంగా ఉండడం, శక్తి తగ్గిపోవడం, రాత్రులు ఎక్కువగా చెమట పట్టడం, గొంతు మరియు ముక్కు నుంచి రక్తం కారడం, దగ్గు మానకుండా రావడం, ఊపిరి ఆగిపోవడం, ఆకలి లేకపోవడం మరియు అనుకోకుండా బరువు తగ్గడం, మింగడంలో ఇబ్బంది పడడం మరియు రక్త వాంతులు అవ్వడం, గుండెల్లో మంట ఇలా అనేక రకాల లక్షణాలు కలిగి ఉంటారని కూడా తెలిపారు. ఇలాంటి లక్షణాలు ఎవరికైనా ఉన్నట్లయితే వెంటనే వైద్యులను సంప్రదించాలని కూడా తెలిపారు. అంతేకాకుండా జన్యు పరీక్షలు, రక్త పరీక్షలు, ఇమేజింగ్ పరీక్షలు, బయాప్సీలు వంటి క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవడం ద్వారా క్యాన్సర్లను గుర్తించవచ్చు. అయితే క్యాన్సర్ కు తొలి దశలోనే చికిత్స తీసుకోవడం ద్వారా క్యాన్సర్ మరణాల్లో దాదాపు సగానికి పైగా మరణాల రేట్లను తగ్గించవచ్చునని, కావున ప్రతి ఒక్కరూ వీటిపై అవగాహన కలిగి తమ విలువైన ప్రాణాలను క్యాన్సర్ బారిన పడకుండా రక్షించుకోవాలని కూడా తెలిపారు.
ప్రస్తుతం మనం క్యాన్సర్ హాస్పిటల్ కాడ ఉన్నాము. క్యాన్సర్ ఎలా వస్తుంది, దాని లక్షణాలు ఏంటి, తర్వాత చిన్న పిల్లలకు కానీ పెద్ద పిల్లలకు కానీ ముసలోళ్ళకి కానీ ఏ రకంగా వస్తుంది, ఏ రకంగా చనిపోతున్నారని అర్థం కాక క్యాన్సర్తో చాలామంది చనిపోతున్నారు. ప్రస్తుతం మనం క్యాన్సర్ హాస్పిటల్లో డాక్టర్ బీసన్న గారితో ఉన్నాము. బీసన్న గారితో డీటెయిల్గా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఈ క్యాన్సర్ రావడానికి గల లక్షణాలు ఏంటి సార్?
నమస్తే.
ఫస్ట్ కారణాలు ఏంటి?
ముఖ్యంగా కారణాలు చూసుకున్నట్టయితే రెండు రకాల కారణాలు ఉంటాయండి. ఒకటి జెనెటిక్ ఫ్యాక్టర్స్, రెండోది వచ్చేసి స్పోరోడిక్. స్పోరోడిక్ అంటే కారణాలు ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ కానీ, మనం తీసుకునే ఆహారం వల్ల కానీ, మన ఎన్విరాన్మెంటల్ వల్ల వచ్చేవి. ఇది 85% ఇవే మనకు కారణము. 15% అంటే 15% మాత్రమే మనకు ఫ్యామిలీ హిస్టరీ అనేది సిగ్నిఫికెంట్గా ఉంటుంది. మిగతా అన్ని 85%లో మనకు ఎటువంటి ఫ్యామిలీ హిస్టరీ ఉండదు. ఉన్న మనకు మెయిన్గా ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ ద్వారా వస్తుంటుంది.
అంటే జంక్ ఫుడ్ తీసుకుంటేనే రావడానికి అవకాశాలు ఉన్నాయి సార్.
జంక్ ఫుడ్ అనేది ఒక కారణం అంతే మాత్రం. ఎందుకంటే జంక్ ఫుడ్ తీసుకున్న వల్ల ఒబేసిటీ వస్తుంది. ఒబేసిటీ వల్ల మనకు ఫ్యాక్టర్స్ క్యాన్సర్లు వచ్చే అవకాశాలు ఉంటాయి.
సార్ ఇప్పుడు క్యాన్సర్తో ఇప్పుడు చాలామందికి బోన్ క్యాన్సర్ అని చెప్పి చాలా వరకు బోన్స్ తీసేయడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి, అవేంటి సార్?
బోన్ క్యాన్సర్స్ బేసికల్గా మనకు యంగ్ ఏజ్లో వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఓల్డ్ ఏజ్లో వస్తే కొద్దిగా అడ్వర్స్ వేరే ట్యూమర్స్ నుండి సెకండరీస్ అంటారు. ముఖ్యంగా చిన్నపిల్లల్లో వచ్చే క్యాన్సర్స్ ఎవింగ్ సార్కోమా కానీ, ఆస్టియోసార్కోమా కానీ, జైన్ సెల్ ట్యూమర్స్ లాంటివి ఉంటాయండి. ఈ క్యాన్సర్స్లో ఎర్లీ స్టేజ్లో వస్తే మనం కనుక్కోగలము. లేకపోతే మనము అడ్వాన్స్ స్టేజ్లో వస్తే బోన్స్ అంటే కాలు తీసేయడం లాంటివి అవన్నీ చేయాల్సి వస్తుంది.
సార్ ఇప్పుడు ఫస్ట్ కనుక్కున్నా కూడా బోన్స్లో దాదాపుగా ఇట్లా పిర్ర సైడ్ కానీ ఇట్లా ఇక్కడ సైడ్ కానీ కేజీలు కేజీలు మాంసం తీసినా కూడా, కానీ అది ఆపరేషన్ చేసినా కూడా మళ్ళీ రావడానికి అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అన్ని అంటే మన ట్యూమర్ యొక్క సైజు, ఫ్యాక్టర్, దాని యొక్క రెస్పాన్స్ టు కీమోథెరపీ, రేడియోథెరపీ బట్టి, అదొక హిస్టలాజికల్ సబ్ టైప్ బట్టి మనం చెప్పగలమండి.
సార్ ఇప్పుడు క్యాన్సర్ వచ్చిన తర్వాత second stage, first stage, third stage, fourth స్టేజ్లు ఉంటాయి కదా, ఏ స్టేజ్లో మనము ఆపరేషన్ చేయించుకుంటే పేషెంట్ని బతికించగలము, ఎన్ని రోజులు బతికించగలము?
స్టేజ్ అనేది మనకు ఫస్ట్ స్టేజ్లో వస్తే చాలా అడ్వాంటేజెస్ ఉంటాయండి. సింగిల్ మోడాలిటీ ట్రీట్మెంటే సరిపోతాయి కొన్ని వాటికి. కానీ చాలామంది మనకు స్టేజ్ 3, స్టేజ్ 4లో వస్తారు. స్టేజ్ 3 అయితే మనము కొద్దిగా అంటే 5 year overall survival response బట్టి ఉంటుంది. అదే స్టేజ్ 4 అయితే మనము జస్ట్ ఓన్లీ పాలియేటివ్ ఇంటెన్షన్ అంటే లైఫ్ ప్రొలాంగ్ చేయడానికి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది.
సార్ ఇప్పుడు స్టేజ్ 5, 1లో 2లో మనం కనుక్కోవడానికి ఎలా ఉంది సార్ అది?
మెయిన్గా సిమ్టమ్స్ బట్టేసి మనకు లక్షణాలు ఇంపార్టెంట్. క్యాన్సర్ యొక్క లక్షణాలు ఏమి ఉంటాయి అంటే మానని పుండ్లు ఎక్కడన్నా, లేకపోతే వెయిట్ లాస్ విపరీతంగా బరువు తగ్గిపోవడము, వీక్నెస్ రావడము, నెక్స్ట్ వచ్చి బ్లీడింగ్ సిమ్టమ్స్ ఉండడం, ఎక్సెసివ్ ముఖ్యంగా లేడీస్లో ఎక్కువగా బ్లీడింగ్ కావడము, అటువంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు. నెక్స్ట్ వన్ వచ్చేసి రొమ్ములో గడ్డలు కానీ, ఛాతీలో గడ్డలు కానీ, కడుపులో మంట ఉండడం కానీ, వెయిట్ లాస్ ఎక్కువ ఉండడము, మన యూరిన్లో బ్లడ్ రావడము, నెక్స్ట్ వన్ వచ్చేసి మోషన్లో బ్లడ్ రావడము, ఇటువంటి వాటి వల్ల ఎక్కువ వస్తుంటుందండి.
సార్, మోషన్లో ఇప్పుడు బ్లడ్ వస్తుంది అంటారు, దాని నుంచి ఫైల్ నుంచి కూడా రావడానికి అవకాశం ఉంటుందా, లేకుంటే కేవలం దీని నుంచి రావడానికి అవకాశం ఉంటుందా?
ముఖ్యంగా పైల్స్ అనేది మోస్ట్ కామన్. మనకు మామూలుగా blood with loss of weight ఉంటుంది అనమాట. లాస్ ఆఫ్ వెయిట్ అన్న ఆల్టర్డ్ బౌల్ హ్యాబిట్స్ వల్ల వస్తుంటుందండి క్యాన్సర్.
సార్, ఇప్పుడు బ్లడ్ క్యాన్సర్ ఎలా కనుక్కోవచ్చు సార్?
బ్లడ్ క్యాన్సర్స్ ముఖ్యంగా మనకు వెయిట్ లాస్ ఉంటుందండి, severe anaemia, thrombocytopenia, next WBC counts తగ్గిపోవడం, రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తుంటుందండి.
సార్, ఇప్పుడు కీమో ఇచ్చిన వరకు పేషెంట్లు మాత్రం చాలా మటుకు ఫుడ్ తీసుకోకుండా ఓన్లీ లిక్విడ్ మాత్రమే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లా లిక్విడ్ తీసుకున్న తర్వాత పేషెంట్ ఎన్ని రోజులు బతకచ్చు?
మామూలుగా కీమోథెరపీ సైడ్ ఎఫెక్ట్స్ అన్ని కొన్ని రోజులు ఉంటాయండి. ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నప్పుడు మనకు ఎక్కువగా లిక్విడ్సే తీసుకోవాల్సి వస్తుంది. ఆ లిక్విడ్స్ తీసుకున్న తర్వాత కొద్ది సైడ్ ఎఫెక్ట్స్ తగ్గే కొద్దీ, లైక్ మ్యూకోసైటిస్ కానీ, పుండ్లు, నోట్లో పుండ్లు కావడం కానీ, లేదా వీక్నెస్ రావడం కానీ, బ్లడ్ తగ్గిపోవడం వల్ల కొద్ది జనరలైజ్డ్ వీక్నెస్ ఉంటుంది. ఆ షార్ట్ పీరియడ్ అనేది ఓవర్కమ్ చేసుకోవాలి. ఆ టైంలోనే మనం సపోర్టివ్ కేర్ బాగా ఉండాలి. ఆ సపోర్టివ్ కేర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
అంటే ఇప్పుడు మనం క్యాన్సర్ 4 స్టేజ్లో వస్తే గ్యారంటీ చనిపోతారని చెప్పి చాలా మంది ఊహాగానం చేస్తున్నారు సార్, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ముఖ్యంగా కొన్ని క్యాన్సర్స్లు అయితే వేరే చోట spread stage, suppose thyroid cancer ఉంది, థైరాయిడ్ క్యాన్సర్ స్టేజ్ 4లో అయినా కొన్ని ప్యాపిలరీ కార్సినోమా లాంటివి మనం ట్రీట్ చేసుకోగలం. అదేవిధంగా టెస్టిక్యులర్ క్యాన్సర్, బ్రెయిన్ మెట్స్ ఉన్నా మనం 5 year overall survival ఉంటుంది. కానీ మిగతా క్యాన్సర్స్ లైక్ పెద్ద పేగు క్యాన్సర్ కానీ, రొమ్ము క్యాన్సర్ కానీ, నెక్స్ట్ వన్ వచ్చేసి GIT cancers కానీ, సాఫ్ట్ టిష్యూ సార్కోమాస్ కానీ, ఇవన్నీ స్టేజ్ 4లో వస్తే మనం క్యూర్ చేయడం చాలా కష్టం.
సార్, ఇప్పుడు చాలా మటుకు సినిమాలలో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం కానీ, పాన్ పరాగ్ కానీ, గుట్కాలు కానీ, సిగరెట్ తాగడం వల్ల కానీ చాలా వరకు నోటి క్యాన్సర్ వస్తుందని చెప్పి చాలామంది అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు. అది కరెక్ట్ అంటారా?
నిజం, 100% కరెక్ట్ అండి. అది క్యాన్సర్స్లో టొబాకో వల్ల మనకు ఏ ఎదర్ ఫామ్ గుట్కా నమ్మడం వల్ల కానీ, పొగ పీల్చడం వల్ల కానీ వీటి వల్ల ఎక్కువగా మనకు cancer, head and neck cancers ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. నోట్లో వచ్చే క్యాన్సర్స్, నెక్స్ట్ వన్ వచ్చేసి ఊపిరితిత్తుల క్యాన్సర్, లారింజియల్ క్యాన్సర్ అంటారు, స్వరపేటిక క్యాన్సర్స్, GIT malignancy, పెద్ద అన్నవాహిక ఈసోఫేగల్ క్యాన్సర్స్, ఇవన్నిటికీ కారణం మెయిన్గా టొబాకో, పొగాకు ఉత్పత్తులు, any form of tobacco, any form అంటే అది ఏదైనా సరే, హుక్కా ఉంటుంది, నెక్స్ట్ వచ్చి బీడీలు, సిగరెట్లు, గుట్కాలు, నెక్స్ట్ ఆకు ఒక్క, పాన్ పరాగులు, ఇవన్నీ మనకు క్యాన్సర్ కారణాలు.
సార్, ఇప్పుడు ఇవన్నీ తీసుకోవడం ఒక కారణం అయితే, డ్రగ్స్ తీసుకోవడంలో కూడా ఇది ఒక భాగం ఉంటుందా ఉండదా?
డ్రగ్స్ అనేది మనకు మెయిన్గా ఈ రీసెంట్గా మనకు ఏంటంటే డ్రగ్స్ లైక్ కొన్ని గంజాయి కానీ, లేకపోతే వేరే డ్రగ్స్ ఉన్నాయి కొన్ని, అవి తీసుకోవడం వల్ల లరింజియల్ క్యాన్సర్ వస్తుంది, బ్లాడర్ క్యాన్సర్ వస్తుంది, నెక్స్ట్ లంగ్ క్యాన్సర్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయనేసి ఒక ఇరాన్ స్టడీస్లో తెలిసింది.
సార్, ఇప్పుడు ఇవన్నీ కీమోథెరపీకి ఇవన్నిటికీ దాంట్లోకి మామూలుగా ప్రైవేట్ దాంట్లో కొన్ని దాంట్లో ఎక్విప్మెంట్ సరిగ్గా లేవని చెప్పి చాలా వరకు ప్రైవేట్ హాస్పిటల్కి తల్లుతున్నాడు. కానీ వేలకు వేలకైతే డబ్బులు అయితే ఖర్చు అవుతున్నాయి, చాలామంది కూడా చనిపోతున్నారు అని కూడా ఒక టాక్ వస్తుంది సార్, అది ఎలా అంటారు?
ముఖ్యంగా కొన్ని స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్స్లో ఇప్పుడిప్పుడే అన్ని ఫెసిలిటీస్ రాబోతున్నాయండి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎంఎన్జే క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఉండేది. ఆ ఎంఎన్జే క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో అన్ని ఫెసిలిటీస్ ఉండేవి. తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మనకు ముఖ్యంగా కర్నూలులో స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ డెవలప్ జరిగింది. అయితే స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్తో పాటు కొన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా మనకు ఆరోగ్యశ్రీ ఉండడం వల్ల పేషెంట్స్కి ఇబ్బంది కలగట్లేదు. అయినప్పటికీ మెజారిటీ కొన్ని సపోజ్ రేడియో అయోడిన్ థెరపీ లాంటివి మనకు ఆరోగ్యశ్రీలో ఇక్కడ అవైలబుల్గా లేవు. దానికోసం ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. హోల్ బాడీ స్కాన్ లేదు, దానికి కూడా ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
జనరల్ హాస్పిటల్లో క్యాన్సర్ హాస్పిటల్ ఓపెన్ చేశారు సార్, దీంట్లో సరైన ఎక్విప్మెంట్ అన్నీ వచ్చాయా సార్?
త్వరలో వస్తున్నాయి, ఈ మంత్లో దాదాపు అన్నీ వచ్చేస్తాయి.
క్యాన్సర్ హాస్పిటల్ నుంచి డాక్టర్ బీసన్న గారు ఎంతో వివరంగా ఇచ్చాడు. అయితే ఇప్పుడు టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినది అది 100% వాస్తవం. కానీ గుట్కాలు కానీ, సిగరెట్ కానీ, పాన్ పరాకులు కానీ, తర్వాత డ్రగ్స్ తీసుకోవడం కానీ నోటి క్యాన్సర్ రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ క్యాన్సర్ వచ్చిన తర్వాత లక్షణాలు కనుక్కోవడానికి డాక్టర్ గారు చాలా క్లుప్తంగా చెప్పారు. కానీ కడుపు నొప్పి కానీ, బేదులు వచ్చినప్పుడు మోషన్ రావడం కానీ ఎన్నో విధాలుగా ఫస్ట్ స్టేజ్లో కనుక్కుంటే పేషెంట్ బతికించడానికి చాలా అవకాశాలు ఉన్నాయని చెప్పి డాక్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. కర్నూలు నుంచి కెమెరామెన్ నారాజ్తో మీ Kumar, hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.